నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram బులెటిన్ పాయింట్ చూస్తే చంద్రబాబుకు ఇసుక సెగ అంటూ చూస్తూ ఉన్నాం. ఇది bobbili గ్రోత్ సెంటర్ వద్ద గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇసుక స్టాక్ పాయింట్. దీంతో పాటు vizianagaram జిల్లాలో టెంకాడ, కొత్త వలస వద్ద మరో రెండు స్టాక్ పాయింట్లు ఉన్నాయి. ఈ మూడింట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోయేసరికి తొంభై నాలుగు వేల మెట్రిక్ టన్నుల ఇసుక నిల్వ ఉండేది. రానున్న వర్షాకాలంలో ర్యాంపుల వరద పోటెత్తినప్పుడు తలెత్తే ఇసుక కొరతను అధిగమించేందుకే ముందు చూపుతున్న నిల్వ అది. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త ఇసుక రాలేదు కదా, పాత నిల్వలన్నీ తోడేశారు. అయితే ఇక్కడ మనం ఈ దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముందస్తుగానే గృహ నిర్మాణ కార్మికులకు ఎవరికి కూడా ఇసుక గురించి అయితే మాత్రం ఇబ్బంది పడకూడదని స్టాక్ పాయింట్లు చేయడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఎక్కడైతే ఇసుక స్టాక్ పాయింట్ చేశారో వాటన్నింటిని కూడా తోడేయడం జరిగింది. దీంతో ఇప్పుడు కొత్త ఇసుక లేదు కదా, పాత ఇసుక కూడా అయిపోయింది. అయితే గృహ నిర్మాణ కార్మికులు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతున్న దృశ్యాలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇసుక అందుబాటులో లేకపోవడంతో నిర్మాణదారులు, తాపీ మేస్త్రులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పెదవాడ వద్ద ఉన్న ప్రభుత్వ ఇసుక యార్డులో ఇసుక అయిపోయి రెండు నెలలు గడిచినా నేటికి అక్కడ ఇసుక అందుబాటులో లేకపోవడం వల్ల నిర్మాణాలపై తీవ్ర ప్రభావాన్ని ఇక్కడ తాపీ మేస్త్రి అయితే మాత్రం ఇబ్బంది పడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే వారానికి ఒక్కరోజే పని, ఉచిత ఇసుక అంటూ మా కడుపులు కొట్టారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలన నిత్యం ఒక పని ఉండేది, ఇప్పుడు వారానికి ఒక్కరోజే పని చేస్తూ ఉన్నాం. ఇసుక దొరకక నిర్మాణ పనులు ఆగిపోతూ ఉన్నాయి. రాయి, ఇటుక, కట్టుక, గరుకు ఇసుక కావాలి, ప్లాస్టిక్ మొత్తానికి ఇసుకతో చేయాలి. అయితే శ్రీకాకుళం వస్తున్న ఇసుక ధర ఎక్కువ ఉండడంతో భవన నిర్మాణ యజమానులు కొనలేకపోతూ ఉన్నారు. అయితే వారానికి ఒక్కరోజే పనిచేస్తూ ఉన్నామని ఇక్కడ కార్మికులు అయితే మాత్రం ఇబ్బంది పడుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఇబ్బంది పడుతూ ఉన్నాం, ఉచిత ఇసుక సరఫరా ఊసేయలేదు అని, ఇసుక లేక పనులు లేవు అని ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. ఈ బిగ్ స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇది ప్రధానంగా రాజ్యంలో ఇసుక కొరతపై ర్యాలీ చేస్తున్న భవన నిర్మాణ కార్మికులు, సిఐటియు సంఘ నేతలు. ఉచిత ఇసుక విధానంలో టీడీపీ కూటమి ప్రభుత్వం వైఫల్యం, ఇసుక ఉచితమంటూ ఎన్నికల్లో చంద్రబాబు ఓకదోపుడు ప్రచారం. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిల్వ చేసిన ఇసుకంతా మాయం. మూడు నెలల్లో మూడు స్టాక్ పాయింట్లు ఇసుక ఖాళీ. అధికార ర్యాంపులు తిరగబడుతూ ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం, నదులు చెరబట్టి ఇసుక దోచిస్తున్న టీడీపీ నాయకులు. అయితే నమ్మించడం, నెట్టేట ముట్టడం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు వెన్నతో పెట్టిన విద్య అనేది భవన నిర్మాణ కార్మికులు నోట వినిపిస్తున్న మాట. ఉచిత ఇసుక అంటూ అరచేతుల వైకుంఠం చూపారు. అధికారంలో వచ్చాక ఇసుక దొరకకుండా చేశారు. భవన నిర్మాణ రంగాన్ని కుదేలు చేశారు. దానిపై ఆధారపడి కుటుంబాలకు పని లేకుండా చేయడంలో ఆకలితో కేకలు వినిపిస్తూ ఉన్నాయి. కార్మిక కుటుంబాలు రోడ్డెక్కుతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం తీరును దుమ్మెస్తూ పోతూ ఉన్నాయి. మా కొద్దు బాబు ఇలాంటి పాలన అంటూ నినాదిస్తూ ఉన్నాయి. చాలు చాలు నీ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ అంటూ తిప్పు కొడుతూ ఉన్నాయి. ఆవేదన, బాధ, ఆకలి మంటలు కేకలు వినబడడం లేదా కూటమి ప్రభుత్వానికి, స్థానిక ప్రజాప్రతినిధులకి? ఏమైనా సరే ఓట్లు వేశాం, మాకేమైంది, ఐదు సంవత్సరాల తర్వాత కదా పరిపాలన అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయనని ప్రజలైతే వాపోతూ ఉన్నారు. ఏం చంద్రబాబు ఓకదంపుడు మాటలు చెప్పావు కదా, సూపర్ సిక్స్ అన్నావు కదా, సరే సూపర్ సిక్స్ గాలి కెరుగు, కానీ ఇప్పుడు మేమైతే మాత్రం కూలికి వెళ్ళాలన్నా భవన నిర్మాణ కార్మికులు మేము రోజువారీ పని చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఇసుక ఉండాలి. ప్లాస్టిక్లకి లేక పునాదుల నుంచే మొదలు పెట్టాలి అంటే మాత్రం ఇసుకతో కొరతతో ఇబ్బంది పడుతూ ఉన్నాయని భవన నిర్మాణ కార్మికులు లబోదిబోమంటున్నారు. అయినా సరే నీ ఒంటికి పట్టదు, నీకు కావలసిందంతా అధికార దాహమే. ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి నువ్వు ఇచ్చినా ఇక్కడ ఈ మాఫీలు అయితే పక్కన పెట్టి ఇప్పటికైనా సరే ఇసుక అనేది అందుబాటులో తీసుకురాకపోతే ఖచ్చితంగా నిన్నేమీ కూడా ఊరుకునేది లేదని ఇక్కడ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్న దృశ్యాలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనం చూస్తే వంతెన సాక్షిగా ఇసుక అక్రమ రవాణా, రంగారాబాయి వద్ద నాగావళి నది వంతెన ఇసుక కోసం వచ్చిన లారీల పార్కింగు. అయితే ఇక్కడ మనం వంతెన సాక్షిగా ఇసుక అక్రమ రవాణా అయితే మాత్రము పూర్తిగా వెళ్ళిపోతూ ఉంది. ఇది పూర్తి స్థాయిలో ఇక్కడ మొత్తం పనులంతంత మాత్రమే, దిక్కు తోచడం లేదు. నాకు ఊహ తెలిసిన నాటి నుంచి ఇల్లు నిర్మాణంలో రోజువారీగా కూలి పనిచేస్తూ ఉన్నాను. ప్రస్తుతం ఇసుక దొరకపోవడంతో నిర్మాణం ఆగిపోయే ఉన్న ఉపాధి పోయింది. నాలాంటి వేలాది మంది దిక్కుతోక మొదలు పడుతూ ఉన్నట్టుగా దృశ్యాలు చూస్తూ ఉన్నాం. ఏం చేస్తూ ఉన్నారు ప్రజాప్రతినిధులు? ఇక్కడ పేదవాడి కడుపు కొడుతూ ఉన్నారు. ఇక్కడ కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఆధారపడేది ఆ రోజు పూట కూలి గురించే. భవన నిర్మాణ కార్మికులపై ఎక్కువ ఆధారపడేది కూలీలే. వాళ్ళకి ఇసుక రాకపోవడంతో లబోదిబ్బమంటున్నారు. మేము ఇప్పుడు ఏ కూలీకి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని అయితే మాత్రం ఈ దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరొక కథనం చూస్తే ఇంటింటికి కాదు అందరూ ఒకే చోట vizianagaram జిల్లా కేంద్రంలో నవాబుపేటలో పెన్షన్దారులందరికీ ఒకే చోట పెన్షన్లు అందజేస్తున్న సిబ్బంది. జిల్లా వ్యాప్తంగా అక్టోబర్ నెల ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమం మంగళవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు సాగింది. మెంటాడ మండలం ఆండ్రు లోతుగడ్డ గ్రామాల్లో మంత్రి గుమ్మడి సంధ్యారాణి, గజపతినగరం మండలంలో పురుటిపేట, బొండపల్లి, అంబడివల్లి మొత్తం రాష్ట్ర స్థాయిలోనే పూర్తిగా ఒకే దగ్గరగానే ఇక్కడ పెన్షన్ ఇస్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అయితే మాత్రము తెల్లవారు ఆరో గంటకి ఇంటింటికి వెళ్ళి వాలంటీర్ వ్యవస్థ ఒక బృహత్తర కార్యక్రమం తీసుకుని వెళ్ళి అవ్వా తాత అందరూ కూడా తలుపు తట్టి ఇచ్చేవారు పెన్షన్లు. ఇప్పుడు అందరూ ఒకే చోటకి రండి, ఇలాగే ఎండలోన ఇక్కడ మొత్తం ఉండడంతోనే చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా దృశ్యాలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మనం మరొక కథలో మనం చూస్తే ఈ ప్రధానంగా మనం చూస్తున్నప్పుడు ఇసుక అక్రమంగా తరలిపోతుందని ఈ చిత్రం నిదర్శనం. ఇక్కడ రేగిడి మండలంలో కొమర గ్రామం వద్ద నాగాలి నాగావళి నదిలో ఇసుక తవ్వేసి అక్రమాలు తరలిస్తున్న లారీలను గ్రామస్తులు ఇటీవల అడ్డుకున్నారు. అధికార టీడీపీ నాయకుల సూత్రధారులుగా ఉమ్మడి vizianagaram జిల్లాలో సాగుతున్న ఈ ఇసుక దందాను అణచివేయాలని అధికారులు మేడవేశాలు లెక్కిస్తున్నారని చివరికి ప్రజలే అడ్డుకట్టు వేసి నడుము బిగుస్తూ ఉన్నట్టుగా ఇక్కడ మహిళలు మనం చూస్తూనే ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వంలో మీకు కేవలం మీకు ప్రభుత్వం ఇచ్చేది కక్ష సాధింపులు కాకుండా ప్రజలకు ఏవైతే ఇచ్చారో హామీలు అవి నెరవేర్చండి. సరే, అవి కూడా మీరు పక్కన పెడితే ప్రస్తుతానికి కడుపు కొట్టే ప్రయత్నం, పేదవాడికి కడుపు కొట్టే ప్రయత్నం అయితే చేస్తే ఇది ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే రోజులైతే దగ్గర పడుతూ ఉన్నాయి. ఎందుకనంటే పనికి వెళ్ళాలి భవన నిర్మాణ కార్మికులు ప్రతి ఒక్కరికి, ఒక భవన నిర్మాణ కార్మికులే కాదు, ఒక బిజినెస్ మ్యాన్ చేయాలన్నా సరే ఒక సిమెంట్, ఒక ఇసుక, ఒక ఇనుము, ఇవన్నీ పూర్తి స్థాయిలో ఒక నిర్మాణం జరగాలంటే ఇసుక అయితే మాత్రం అవసరం. ఇదైతే మాత్రం రాష్ట్రంలో కొరతగా ఉంది. దీని గురించి ఆలోచనలు చేయవలసిన బాధ్యత కూడా ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వానిదే. దీని గురించి మాత్రం మీరు ఆలస్యం చేస్తే తప్పనిసరిగా మీకు మొట్టికాయలు పెట్టే రోజు వస్తుందని ప్రజలైతే వాపోతూ ఉన్నారు. చూస్తున్నామండి mv news, నేను మీ ఎంవి నాయుడు.